భారతదేశంలో గాడ్స్ ఓన్ కంట్రీగా ప్రకృతి అందాలతో పిలువబడే కేరళలో సోమవారం అర్ధరాత్రి కొండ చర్యలు విరిగుపడి విలయం తాండవించింది. సుమారుగా అరవై ఐదు కుటుంబాలు శిథిలాల కిందే భూస్థాపితమయ్యాయి. ఆరు వందల మంది కార్మికులు గల్లంతైనటువంటి ఘటన ఇది కేరళ వైనాడ్ ప్రాంతంలో జరిగింది. దీనికి ప్రస్తుతం రాహుల్ గాంధీ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సహాయక చర్యలు జరుగుతున్న శిథిలాల కింద నుంచి ఎంతో మంది ఆర్తనాదాలు చేస్తున్నటువంటి ఈ పరిస్థితికి కారణం అరేబియా సముద్రంలో ప్రతి ఏడాది కూడా జూలై ఆగస్టు నెలల్లో ఇలాంటి భారీ విపత్తులనేవి కేరళలో సంభవించడం అనేది పరిపాటిగా జరుగుతుంది. దీనికి అరేబియా సముద్రం హీటెక్కడం, భూతాపం, పర్యావరణ మార్పులు ఇలాంటి అనేక కారణాల వలన ఈ విపత్తులు సంభవిస్తున్నాయి. మరి ఆ శిథిలాల కింద ఉన్నటువంటి వారిని రక్షించటానికి రక్షక దళాలు విశ్వ ప్రయత్నాలు చేపడుతున్న ఈ తరుణంలో మరి ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం.